హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో బాదుషా స్వీట్ రెసిపీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్ రుచి వచ్చేలాగా మనం ఇంట్లోనే చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు నిండుగా మైదాపిండిని వేసుకోవాలి. అందులోనే పావు స్పూన్ వంట సోడా, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. నెయ్యికి బదులుగా డాల్డా అయినా వేసుకోవచ్చండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత అందులో తగినన్ని వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక్క 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. 15 నిమిషాలు అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిలో నుండి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు అరచేతితో ఒకసారి ప్రెస్ చేసి బటన్ వేలుతో మిడిల్లో చిన్న హోల్ లాగా చేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా బాదుషా షేప్ వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకొని లైట్గా హీట్ చేసుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బాదుషాలను వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని సన్నని సెగ మీద గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ మొత్తం కూడా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేయించుకోవాలి. తర్వాత స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. తర్వాత అందులోనే ఒక కప్పు వాటర్ పోసుకొని ఈ పంచదారను కరిగించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదారను కరిగించుకోవాలి. తర్వాత ఫ్లేవర్ కోసం 2 యాలకులను చితక్కొట్టి వేసుకోండి. అందులోనే చిటికెడంతా కుంకుమ పువ్వు వేసుకోండి. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్.
ఈ పంచదార కరిగిన తర్వాత పాకమేమీ రానవసరం లేదండి. వేలుతో ఇలా టచ్ చేసి చూస్తే కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేడి వేడి పంచదార పాకంలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న బాదుషాలు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఈ బాదుషాలు ఈ షుగర్ సిరప్ని బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్ బాదుషాని మనం ఇంట్లోనే ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో మీరే చూసారు కదా. ఏవైనా అకేషన్స్ కానీ పండగలప్పుడు కానీ మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.